అండి. అల్లు అర్జున్ సినిమా ఎప్పుడైతే రిలీజ్ అయిందో, ఆ క్రితం రోజున తొక్కిసలాట అయిపోయిందో, ఇవన్నీ కూడాను ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక పార్టీకి సంబంధించిన అల్లు అర్జున్కి సంబంధించిన మనుషులకు సంబంధించిన పార్టీ వాళ్ళే, ఆ పార్టీకి సంబంధించిన మనుషులే అల్లు అర్జున్ని చాలా చాలా రకాలుగాను హెచ్చరించారు. మా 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 మాకు సంబంధించిన నాయకుల పేర్లు ఎత్తలేదు నువ్వు, thanks గివింగ్లో అసలు నువ్వు అతను వాళ్ళ వాళ్ళ పేరే చెప్పలేదు, వాళ్ళకి thanks చెప్పలేదు, వాళ్ళకే కాకుండా వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పలేదు, అది ఇది అని చెప్పేసి చాలా మాట్లాడారు. అసలు సినిమా ఎట్లా ఆడుతుందో చూస్తాము మేము, ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఆడిస్తామో ఆడుతుందో మేము చూస్తాము అన్నట్టుగాను మాట్లాడారు. మొత్తం అసలు మొత్తం బహిరంగంగానే వాళ్ళు వాళ్ళు హెచ్చరించారు అల్లు అర్జున్ని. ఈ సినిమా ఆడటానికి వీల్లేదు, ఈ సినిమా సర్వనాశనం అయిపోవాలి, అల్లు అర్జున్ సర్వనాశనం అయిపోవాలని. అట్లాంటి టైంలో అది ఒకటి జరిగింది, అది ఒకటి గుర్తుపెట్టుకుందాం మనం. ఇవన్నీ కూడాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ ఎలా వచ్చినాయో అని చెప్పేసి మనం మనం ఆలోచించాలంటే ఇవి చాలా పెద్ద కాన్స్పిరసీ, పెద్ద రాజకీయ కుట్ర దీని వెనకాల చోటు చేసుకుంది ఇతని అరెస్ట్ గురించి అని. ఏం లేదు, పాన్ ఇండియా లెవెల్లో వెళ్ళకూడదు, ఎందుకంటే మనకి మనకి అందుబాటులో ఉన్న నాయకులకు కావచ్చు, మనకి తెలిసిన నాయకులు కావచ్చు, మనకి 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 సంబంధించిన వాళ్ళకి కానీ వాళ్ళకి లేదు కాబట్టి, అది అందలేదు కాబట్టి అట్లాంటి అవకాశం అల్లు అరవింద్ అల్లు అర్జున్కి అందకూడదు. కాబట్టి ఏంటంటే అతన్ని ఎట్లా అట్లాగే, ఎందుకంటే సపోజ్ పొరపాటుగా రాజకీయాల్లోకి వచ్చేస్తే కనుక, ఎందుకంటే అతను కూడా మనుషుల్ని తన తన ఫ్యాన్స్ ఫ్యాన్స్ని తన మత్తులో వేసేసుకుని మొత్తానికి ఓట్లన్నీ దండుకునే అవకాశం ఉంది కాబట్టి దీన్ని ఇప్పుడే గండి కొట్టాలి అనేది మాత్రము ఒకటి ఒక రాజకీయమైన ప్లాన్ అనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి జరిగిపోతున్నాయి. అయితే అల్లు అరవిందు అల్లు అరవింద్ అల్లు అరవింద్ అంటా మర్చిపోయాను, సారీ అండి. అల్లు అరవింద్ ఇంతకాలంగా అల్లు అరవింద్ గురించే మాట్లాడుకుంటూ ఉంటాం మనం, ప్రొడ్యూసర్గా తెలుసు కాబట్టి. అల్లు అర్జున్ అల్లు అర్జున్ సారీ. అయితే ఈ అల్లు అర్జును ఎప్పుడైతే ఈ ఇతని మీద కేసు పెట్టారో అది కూడా రాజకీయ కుట్రేపణ, రాజకీయ ప్రేరేతం ప్రేరేపితమైన కేసేమో అనిపిస్తుంది. ఎందుకంటే అతను రేవతి హస్బెండ్ ముందేమో కేసు పెట్టాడు, తర్వాత ఏమో నేను విత్డ్రా చేసుకుంటాను, నేను కాదు అట్లా కాదు అని చెప్పి ఇప్పుడు ఇప్పుడు అంటున్నాడు అతను రిలీజ్ అయిన తర్వాత. తర్వాత ఇట్లా జరుగుతుంటే నిన్న ఒక డ్రమాటిక్ సిచ్యువేషన్లో ఏం జరిగింది, అతన్ని అల్లు అరవింద్ అల్లు అర్జున్ని తీసుకు అల్లు అర్జున్కి ఇంటికి వెళ్ళారు పోలీసులు పోలీసులు వెళ్ళారు తెలంగాణ తెలంగాణ వాళ్ళు అంటే అతను హైదరాబాద్లో ఉంటారు కాబట్టి అతన్ని అరెస్ట్ చేసుకుని తీసుకెళ్లారు, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. పాపం పెద్ద మనసు చేసుకుని చిరంజీవి గారు విశ్వంభర షూటింగ్లో ఉండి ఆయన గబగ హుటాహుటిన అవన్నీ కూడా ఆపేసి హుటాహుటిన అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళారట. ఎందుకు అంటే ఓదార్చటానికిట. నిజంగా ఎంత పెద్ద మనసు చేసుకుని వెళ్ళారో నిజంగా. నేను నాకు నేను నాకు అసలు నిజంగా చాలా మంచి పెద్ద మనసు చేసుకునే వెళ్ళారని చెప్పాలి. ఎందుకంటే ఆ కుటుంబం అందరూ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, భార్య కూడా చిన్న చిన్న పిల్లేను, మరి అంటే ముసలాళ్ళు కాదు కదా, చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు పసిపిల్లలు అని కాదు నేను అనేది, యంగ్స్టర్స్ అనొచ్చు. అయితే వాళ్ళను ఓదార్చడానికి వెళ్ళారట పాపం. పెద్ద మనసు చేసుకుని పాపం చిరంజీవి గారు, మరి మెగాస్టార్ కదా ఆయన, ఎందుకంటే కాబట్టి వెళ్ళి వెళ్ళుంటారు. అయితే వాళ్ళ తమ్ముడు ఆయన ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఏదో ట్వీట్ చేశారు, ఏదో అందరు కలిస్తే కలిస్తే ఇట్లాగూ, విడిపోతే ఇట్లాగూ అన్నట్టుగాను, ఏదో ఒక నర్మ గభ్యం గర్భంగాను ఏదో అట్లాగా మాట్లాడారు, మా ఏదో ట్వీట్ చేశారు. అది ఎవరికి అర్థం కాలేదు ఎవరికి, ఎందుకంటే ఆయనకి అర్థమయ్యే విషయం అర్థమయ్యేవి మనకు అర్థం కావన్నమాట. అంటే మనం మనకు ఆ లెవెల్లో అర్థం చేసుకోవాలంటే ఇంకొంచెం కొన్ని పుస్తకాలు కొంచెం నాలెడ్జ్ పెంచుకోవాలి. కాబట్టి అది సరే వదిలిపెట్టేసేద్దాం ఆ విషయం. అయితే ఇప్పుడు నిన్న రాత్రి అంతా కూడాను అతను దీనిలోనే జైల్లోనే ఉండాల్సి వచ్చిందనమాట. ఒక ఒక సెల్లో ఉండాల్సి వచ్చిందనమాట. ఎందుకు ఎందుకంటే ఆ టైంకి సరైన కాగితాలు వాళ్ళకి అందట్లేదుట, ఏవో అవి ఇవి కాక ఎందుకు అంటే మొత్తానికి ఏదో ఒక రకంగాను అతన్ని లోపల ఇయ్యాలి అనేది మాత్రము ఖచ్చితంగా అక్కడ ఒక రాజకీయ రాజకీయమైన కుట్ర. అది ఎవరు వేశారు అనేది మరి మనకు తెలియదు, అది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాలంతే. మనం మనకి మనకి తెలియదు, నాకైతే తెలియదు ఎవరికి కుట్ర అంటున్నారు పెద్ద పెద్ద వాళ్ళు, మేధావులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడాను. అయితే అతన్ని రాత్రిపూట నిజంగా ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్కి అయితే హుటాహుటిన పావన అసలు ఇవాళ వస్తుంది, ఇవాళ బెయిల్ వస్తుందంటే బెయిల్కి ముందే పేపర్స్ వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట, జై జైలుకి వెళ్ళిపోతాయన్నమాట అక్కడ క్లియరెన్స్ కోసం. కానీ అంత అంత పవర్ఫుల్గా ఉండాలంటే పవర్లో ఉండాలి కదండి. కాబట్టి ఏంటంటే మరి అల్లు అల్లు అర్జున్ పవర్లో లేడు కదా, ఏదో కుర్ర కుంక కుర్ర కుర్రాడు. అందుకని ఏంటంటే మరి నేర్చుకోవాలి ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఇప్పుడు ఏమవుతున్నదంటే ఈ మొత్తం ఒక్కొక్కటి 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 మనం కనుక లింక్ చేసుకుంటూ ఉంటే, ఒక్కొక్క ఇన్సిడెంట్ని లింక్ చేసుకుంటూ ఉంటే ఇవాళ అనిపిస్తున్నది ఏంటంటే, నాకు అనిపించేది ఏంటంటే అల్లు అర్జున్ అనే ఈ కుర్రాడు ఇవాళ నిన్న నిన్న అతను రాత్రి అతను జైల్లో గడిపిన ఆ రాత్రి ఎప్పటికీ మర్చిపోలేడు. అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎలా ఏ ప్రేరేపితంగా జరిగింది అనేది కూడా అతనికి బాగా తెలుసు. నిజంగా గనక అది ఆపగలిగే ఆపగలిగినట్టయితే ఆపగలిగే వాళ్ళే మరి, కానీ అంటే ఆపలేదు ఎవరును. ఎవరు ఆపగలిగే వాళ్ళంటే అది మనకి తెలియదు. వాళ్ళ వాళ్ళకి తెలిసిన వాళ్ళ, లేకపోతే వాళ్ళకి దగ్గర వాళ్ళ, లేకపోతే మొత్తానికి గవర్నమెంట్ ప్రేరేపితమైనది కాబట్టి అది అని అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే చాలా చిన్న విషయం ఇది, జడ్జి గారు చెప్పినట్టుగాను ఈయనకి సంబంధం లేని విషయం అది. కానీ ఏంటంటే ఇతనికి సంబంధం ఉంది ఉంది అని సెక్షన్లు అడ్డమైన సెక్షన్లన్నీ వేసి పడేశారు పాపం పోలీసులు వాళ్ళు కష్టపడి. ఎందుకంటే ఎట్లా అట్లా అతన్ని లోపలికి తీసుకెళ్ళి పడేయాలనేది వాళ్ళకి వాళ్ళకి వాళ్ళకు అదొక రకమైన ఒక టార్గెట్ అనమాట. అయితే ఇప్పుడు ఆఫ్ లేటు అల్లు అర్జున్ అనే అతను ఏంటంటే, ఓహో నేను నాకు ఇంతకాలంగా నాకు ఆలోచన లేదు, సినిమా సినిమాలే కానీ నాకు ఇంతకాలంగాను పొలిటికల్ పార్టీలు వాటి గురించి ఆలోచన లేదు, కానీ ఇంకా ఏం మీదట ఏంటంటే నేను ఇంకా ఎదిగితే గనక ఇంకా నన్ను నా కాళ్ళు పట్టుకుని లాగటానికి ట్రై చేస్తారు కాబట్టి సినిమాలోనే ఉంటూ యాక్ట్ చేస్తూనే ఒక పొలిటికల్ పార్టీతో ఉండటము, లేకపోతే అటాచ్ అవ్వటము, లేకపోతే పొలి పొలిటికల్ పార్టీ పెట్టుకోవటము, ఇట్లాంటివేమో మొత్తానికి డెఫినెట్గా పాలిటిక్స్లో మాత్రం అతను ఎంటర్ అయిపోతా అంటే ఖచ్చితంగా చెబుతున్నాను. ఎందుకంటే నిన్న జరిగిన అతనికి జరిగిన అన్యాయం మాత్రం ఏంటంటే అతనికి అతనికి కనుక ఒక పొలిటికల్ ఇది ఉన్నట్లయితే, ఒక సపోర్ట్ ఉన్నట్లయితే డెఫినెట్గా అయ్యేది కాదనమాట. అట్లా రాత్రి అతనికి బెయిల్ వచ్చినా కానీ ఆ రాత్రిపూట అక్కడ గడిపేవాడు కాదనమాట. కాబట్టి ఏంటంటే మరి చిరంజీవి గారు కనీసం వాళ్ళ తమ్ముడు గారు మరి ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేసి, ఒరే నువ్వు కొంచెం చూడరా తమ్ముడు కళ్యాణ్ బాబు, నువ్వు చూడు మనవాడే మనవాడే కదా, ఇట్లాగ మన ఫ్యామిలీయే కదా, నీ మొదటి సినిమా కూడా వాళ్ళ నాన్నగారి సినిమా వాళ్ళ నాన్నగారి ప్రొడక్షన్లోనే వేశావు కదా, నువ్వు ఆ మాత్రం ఏదన్నా కాస్త గుర్తుపెట్టుకో, అది ఇది ఇట్లాంటివి ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు అనేది. పాపం ఆయన వెళ్ళి అక్కడ పరామర్శించ పరామర్శించడానికి వెళ్ళారు. కానీ అర్జు అల్లు అర్జున్ ఇంటికి అది అది చేయటానికి ముందే నాలుగైదు రోజుల ముందే ఇదేదో స్మెల్ జరుగు స్మెల్ అవుతూ వస్తున్నది నాకు, ఇదేదో నేను I can sound something అనేది ఆయన అర్థం చేసుకుని తమ్ముడికి కనుక ఒకవేళ మేము మాట్లాడితే ఇట్లా అలర్ట్ చేస్తే ఆయన ఏదన్నా డెఫినెట్గా పెద్ద పెద్ద మనిషి మంచి పెద్ద పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఏదన్నా చేసి చేసి ఉండగలిగేవాడు. కానీ మరి ఈ పెద్ద మనిషి ఆ ఈ పెద్ద మనిషి చిరంజీవి గారు ఆ పెద్ద తండ్రి మా తమ్ముడికి ఏమీ చెప్పలేకపోయాడు. మరి ఆయనకి ఏమన్నా ఆలోచన రాలేదేమో మరి మనకు తెలియదు. అయితే ఇప్పుడు మాత్రం ఏంటంటే పాపం వాళ్ళేదో ఏడుపుల్లో కష్టాల్లో ఉంటే అరే మీరు ఏం కష్టపడుతున్నారా అని పాపం ఓదార్చడానికి మాత్రం వెళ్ళారు వెళ్ళారు పెద్ద మనసు చేసుకుని వెళ్ళారు. కానీ ఇవన్నీ చూసి ఇతను ఒకటే అనుకుంటాడు, ఓహో నాకు సపోర్ట్ లేదు, పొలిటికల్ సపోర్ట్ ఉన్నట్టయితే ఇలా నా పరిస్థితి ఇలా జరిగేది కాదు కదా అనేది మాత్రం. ఎందుకంటే ఒక పిల్లిని నాలుగు నాలుగు గోడల మధ్య బంధించేసి దాన్ని పెడితే అది అది ఎదురు తిరుగుతుంది. ఎట్లాగూ ఇప్పుడు అల్లు అర్జున్ అనే అతను మాత్రము ఒక రెబెల్ అయిపోయి ఒక రాబోయే కాలంలో రాజకీయ యుద్ధ యుద్ధాలలో అతను పాల్గొనబోతున్నాడు అనేది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇంకా బీజేపీ వాళ్ళు ద్వారా పవన్ కళ్యాణ్ అక్కడ మంచి మంచి ప్రామినెంట్ ప్లేస్ తీసుకోగలుగుతాడు.
ఆంధ్రప్రదేశ్లో అని ఎలా చెప్పగలుగుతాను? ఇది కూడా జరిగేది అదే. కాబట్టి ఏంటంటే అవి లేనిపోని ఇప్పుడు పడుకున్న వాడిని ఏదో గిల్లి గిచ్చించుకున్నట్టుగా ఉన్నది. అతన్ని అసలు అతని అతని గొడవేదో అతను పడ పడనివ్వక కనీసం ఆ రోజున జనసేన వాళ్ళు ఎప్పుడైతే అల్లు అర్జున్ని బెదిరించి ఆగం చేసి అల్లరి చేసి పబ్లిక్గా చేశారో అప్పుడే పవన్ కళ్యాణ్ అనే అతను అతని నటుడు ఒక ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా లేదు ఇలాంటి మాటలు మాట్లాడటానికి వెళ్ళలేదు, అతను నా తమ్ముడు లాంటి వాడు, అతను నాకు కావలసిన వాడు, అతను అతన్ని అట్లాంటి మాటలు అనొద్దు అని పబ్లిక్గా చెప్పినట్టయితే కూడాను ఇవాళ రోజున ఇంత గొడవ జరిగేది కాదు. ఇది కూడా మనసులో పెట్టుకుంటాడు అల్లు అర్జున్. ఎందుకంటే చిన్నపిల్లలు కాదు కదా, అతను మర్చి మనసులో పెట్టుకోకపోయినా వాళ్ళ నాన్న ఉన్నాడు పెట్టుకోవటానికి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను రాబోయే కాలంలో అల్లు అర్జున్ మాత్రము మనం ఇవాళ చూస్తున్న అల్లు అర్జున్ని మనం చూడమండి. రాబోయే కాలంలో ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి కనుక ఎట్లా ఎదురు తిరిగి ఎట్లాగో ఒక ఒక అగ్నిగోళం అయ్యాడో అట్లా అంతకంటే ఎక్కువ అగ్నిగోళం అవుతాడని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. కాబట్టి మనుషుల్ని ఎప్పుడు కూడాను వాళ్ళ ఓర్పును కానీ వాళ్ళ ఇది కానీ స ఓ పరీక్షించకూడదు. సహనాన్ని ప పరీక్షిస్తే ఇదిగో జరిగేది ఇవే. చిన్నగా అయిపోయేదానికి ఇంత పెద్దగా ఏం లేదు. ఇవన్నీ ఏంటంటే ఎవరు ఎవరు ఎదగకూడదు, మనకంటే మంచి పొజిషన్లో ఉండకూడదు అనేది కనుక ఉంటే కనుక మనుషులు కనుక పెద్ద మనసు చేసుకోకుండా నేరో సంకుచితమైన మన ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటే ఇదిగో జరిగేది ఇవే. రాబోయే కాలంలో ఇప్పుడు కేసీఆర్ అనేవాడు ముఖ్యమంత్రి అవుతాడని ఎప్పుడు అనుకోలేదు కదా, పార్టీ పెడతాడని ఎప్పుడు అనుకోలేదు కదా. ఎందుకు పెట్టాడంటే అట్లా అట్లాంటి పరిస్థితులు వచ్చినాయి, అతనికి రా రావాలి, అతను తీసుకోవాలి అనే పదవి రాకపోయేసరికి కాలింది. ఇవాళ అల్లు అర్జున్ కూడా అదే పని చేయబోతున్నాడు అనమాట. కాబట్టి మనం రాబోయే కాలంలో మాత్రం ఇంకొక రెబెల్, రెబెల్ అంటే రెబెల్ని చూడబోతున్నాము. అది మాత్రం ఖచ్చితంగా అర్థమైపోతున్నది. ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ బట్టి చూస్తుంటే ఇదంతా అర్థమైపోతున్నది. సో అదండి సంగతి. కాబట్టి నేనైతే నాకు మాత్రం ఖచ్చితంగా you take it from me, రాబోయే కాలంలో వచ్చే ఎన్నికల్లో మాత్రం Allu Arjun is going to take a prominent place in politics అంటాను. మళ్ళీ ఇంకొక మంచి ఇంకో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.